అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశివారు మన జ్యోతిష్య చక్రంలో అత్యంత రహస్యమైన, శక్తివంతమైన రాశి. మంగళుడు స్వామిగా కలిగిన ఈ రాశివారు నిగూఢమైన శక్తులు, అసాధారణ దృఢ సంకల్పం కలిగి ఉంటారు. వీరిలో ఉండే లోతైన భావనలు, అంతర్ముఖ స్వభావం వీరిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడతాయి. వృశ్చిక రాశివారు సహజంగానే పరిశోధనాత్మక మనస్తత్వం కలిగి ఏ విషయాన్నైనా లోతుగా అధ్యయనం చేస్తారు. సత్యాన్ని కనుగొనే వరకు వారు విశ్రమించరు. దృఢమైన మనోనిశ్చయంతో తాము నిర్ణయించుకున్న లక్ష్యాలను సాధించడంలో మరే రాశి వారికి వీరు తీసిపోరు. వృశ్చిక రాశివారికి ఉన్న అత్యంత గొప్ప లక్షణం వారి విశ్వాసయోగ్యత మరియు నిజాయితీ. ఒకసారి నమ్మకం ఏర్పడితే వృశ్చిక రాశివారు ఎంతటి కష్టమైనా స్నేహితులకు, కుటుంబానికి అండగా నిలుస్తారు. వీరు దుష్ట శక్తులను ఎదిరించే సాహసం, నిబద్ధత కలిగి ఉంటారు. వీరు తమ వద్ద ఉన్న రహస్యాలను ఎట్టి పరిస్థితులలోనూ బయటపెట్టరు. వీరికి న్యాయం పట్ల గొప్ప పట్టుదల ఉంటుంది. అన్యాయం జరిగినప్పుడు ప్రతిఘటించే శక్తి వీరిలో ఉంటుంది. హృదయపూర్వకంగా పనిచేస్తూ తమ జీవితంలో వచ్చే ప్రతి సవాలును స్వీకరించి ముందుకు సాగిపోయే ధైర్యం వృశ్చిక రాశివారిదే. వృశ్చిక రాశివారిలో మరో అద్భుతమైన లక్షణం వారి అంతర్దృష్టి మరియు మానవ స్వభావాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం. వీరు ఇతరుల మనస్సును సులభంగా చదవగలరు. వారి శరీర భాష ద్వారా వారి మనోభావాలను అర్థం చేసుకోగలరు. పలకని మాటలను కూడా గ్రహించగల ఈ సహజ సిద్ధమైన శక్తి కారణంగా వారు మంచి సలహాదారులుగా, మార్గదర్శకులుగా రాణిస్తారు. వైద్యం, మనస్తత్వశాస్త్రం, ఆధ్యాత్మిక రంగాలలో విశేష ప్రతిభ కనబరుస్తారు. వారి అంతర్దృష్టి, గాఢమైన ఆలోచనా విధానం వారిని గొప్ప పరిశోధకులుగా, తత్వవేత్తలుగా నిలబెడుతుంది. వృశ్చిక రాశివారిలో ఉన్న గొప్ప రూపాంతర శక్తి వారిని ప్రత్యేకమైన వ్యక్తులుగా చేస్తుంది. జీవితంలో వచ్చే కష్టాలను, సవాళ్లను తట్టుకొని వాటిని అవకాశాలుగా మార్చుకొని జీవితంలో పైకి ఎదిగే సామర్థ్యం వీరిలో అద్భుతంగా ఉంటుంది. వీరు తమను తాము నిరంతరం మార్చుకుంటూ ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటారు. మంగళుడు మరియు ప్లూటో గ్రహాల ప్రభావంతో వీరిలో నిదురిస్తున్న శక్తులు మేల్కొని తమను తాము పునర్నిర్మించుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే గుణముంటుంది. వీరు తమ జీవితంలో అనేకసార్లు పడిలేచి అనుభవాల నుండి నేర్చుకుంటూ ఇతరులకు స్ఫూర్తినిస్తారు. వృశ్చిక రాశివారు భావోద్వేగాలలో లోతుగా మునిగిపోయే స్వభావం కలిగి ఉన్నప్పటికీ వారిలో ఉన్న ప్రేమ, వాత్సల్యం, కరుణ అపారమైనది. వీరు ప్రేమలో పూర్తిగా సమర్పణ భావంతో ఉంటారు. కాని విశ్వాసఘాతకత్వాన్ని మాత్రం సహించలేరు. వారి దగ్గరి వారికి అత్యంత విధేయతతో, స్నేహపూర్వకంగా ఉంటూ తమ కుటుంబాన్ని, స్నేహితులను కాపాడుకోవడానికి ఎంతటి త్యాగమైనా చేయగలరు.
వృశ్చిక రాశివారిలో ఉన్న గొప్ప నాయకత్వం, దృఢ సంకల్పం, న్యాయప్రియత్వం వారిని సమాజంలో గౌరవనీయులుగా నిలబెడుతుంది. వారి హృదయ సౌందర్యం, సృజనాత్మక సామర్థ్యాలు, సత్యాన్వేషణ చేసే తత్వం ఇవన్నీ వృశ్చిక రాశివారిని మన జీవితాలలో అద్భుతమైన భాగస్వాములుగా చేస్తాయి. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఏప్రిల్ ఇరవై నాలుగు తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మీకు కుటుంబంలో శుభవార్త వినిపించే అవకాశముంది. ఎదురుచూస్తున్న సంతోషకరమైన వార్తలు మీకు చేరుతాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం ఆనందాన్ని తెస్తుంది. పాత విభేదాలు తీర్చుకోవడానికి ఇది మంచి సమయం. పెద్దవారి ఆశీర్వాదం పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడానికి మీరు సెలవు తీసుకునే ఆలోచన చేస్తారు. సంతానంతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఉద్యోగంలో మీ పని నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. సహోద్యోగులు మీ సహాయాన్ని కోరుతారు. వారికి సాయం చేయడంలో వెనుకాడకండి. మీ సహాయంతో చాలా పెండింగ్ పనులు పూర్తవుతాయి. అధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. సమర్థవంతంగా నిర్వహించండి. మీ సహనం, పట్టుదలకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి లభించే అవకాశముంది. అయితే డబ్బును అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త వహించండి. మీ ఖర్చులను నియంత్రించుకోండి. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం కాదు. వ్యాపారంలో మంచి లాభాలు రావడానికి అవకాశముంది. న్యాయ రంగంతో సంబంధమున్నవారికి పెద్ద కేసులు రావచ్చు. వ్యాపార భాగస్వామితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. కొత్త ఒప్పందాలు సంతకం చేసే ముందు అన్ని నియమ నిబంధనలు సరిగా చదవండి. ప్రభుత్వ నియమాలను తప్పకుండా పాటించండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. యోగా, ప్రాణాయామ ద్వారా శారీరక, మానసిక స్థితిని మెరుగుపరుచుకోండి. మీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోవడానికి ఇవి సహాయపడతాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం మంచిది. తగినంత విశ్రాంతి తీసుకోండి. విద్యార్థులు చదువులో మంచి ప్రగతి కనబరుస్తారు. నేటిరోజు మీరు పాఠాలపై దృష్టి పెట్టగలుగుతారు. పరీక్షలకు సన్నద్ధమయ్యే విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు. గురువులు, పెద్దల సలహాలు పాటించండి. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. దాంపత్య జీవితంలో తీయని అనుభూతులు కలుగుతాయి. జీవిత భాగస్వామితో గడిపే సమయం ఆనందాన్ని తెస్తుంది. ఇరువురి మధ్య అవగాహన మెరుగుపడుతుంది. చిన్న చిన్న విషయాలకు గొడవపడకుండా ఉండటం మంచిది. భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి. ప్రేమ జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలలో తీపి పెరుగుతుంది. ప్రియమైన వారితో మనసు విప్పి మాట్లాడతారు. అపార్థాలు తొలగిపోతాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశముంటుంది. భావోద్వేగాలను నియంత్రించుకుని ఓర్పుతో ఉండండి. ఏప్రిల్ ఇరవై ఐదు తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. తోబుట్టువులతో కొన్ని విభేదాలు తలెత్తే అవకాశముంది. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడవచ్చు. నెమ్మదిగా, ఓర్పుతో సమస్యలను పరిష్కరించండి. మాటల్లో జాగ్రత్త వహించండి. పెద్దవారి సలహాలు పాటించండి. పిల్లల ప్రవర్తనపై దృష్టి ఉంచడం మంచిది.
కార్యాలయంలో అదనపు పని భారం ఉంటుంది. సహోద్యోగులు మిశ్రమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. కొందరు మీ నుండి సహాయం పొందడానికి తీపిగా మాట్లాడే అవకాశముంది. జాగ్రత్తగా ఉండండి. మీ పని విధానంలో మార్పులు చేసుకోవలసి రావచ్చు. అధికారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను నియంత్రించుకోండి. గొప్పలు చెప్పుకోవడానికి డబ్బు ఖర్చు చేయకూడదు. పొదుపు చర్యలపై దృష్టి పెట్టండి. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా భద్రపరచండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ముందు నిపుణుల సలహా తీసుకోండి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పోటీదారులు అడ్డంకులు సృష్టించే అవకాశముంది. వ్యాపార భాగస్వామితో విభేదాలు రావచ్చు. ప్రభుత్వ నియమనిబంధనలను పాటించడంలో నిర్లక్ష్యం వహించవద్దు. కొత్త వ్యాపార విస్తరణను కొంతకాలం వాయిదా వేయడం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మహిళలు హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. తిండి విషయంలో జాగ్రత్త వహించండి. తగినంత నీరు త్రాగడం మర్చిపోవద్దు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. తలనొప్పి, కడుపునొప్పి వంటి సమస్యలు రావచ్చు. చదువుపై దృష్టి కేంద్రీకరించడం కష్టమవుతుంది. అయినా నిరుత్సాహపడవద్దు. పట్టుదలతో కృషి చేయండి. కొన్ని విషయాలు అర్థం కావడంలో ఇబ్బంది ఉంటుంది. సహాధ్యాయులు, ఆచార్యుల సాయం తీసుకోండి. చదువుకు సంబంధించిన ఒత్తిడిని తగ్గించుకోవడానికి విరామాలు తీసుకోండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. పరస్పర అవగాహనతో సమస్యలను చర్చించండి. మీ భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి. మాటల్లో కఠినంగా ఉండవద్దు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అపార్థాలు తలెత్తే అవకాశముంది. సందేహాలు కలిగితే మనసు విప్పి మాట్లాడండి. ఒకరినొకరు నిందించుకోవడం మానుకోండి. సహనం, ఓర్పు చాలా అవసరం. ప్రియమైన వారి మనోభావాలను గౌరవించండి. ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఆరు తేదీన ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ వాతావరణం సామాన్యంగా ఉంటుంది. పిల్లలతో సమయం గడపడానికి ప్రయత్నించండి. వారి చదువు, ప్రవర్తనపై శ్రద్ధ వహించండి. పెద్దలు చెప్పే మాటలను గౌరవించండి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం వలన మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. ఉద్యోగ స్థలంలో సాధారణ రోజుగా ఉంటుంది. ముందు రోజు నుండి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. మీ అధికారుల ప్రశంసలు పొందవచ్చు. మీ హక్కులను దుర్వినియోగం చేయవద్దు. కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండండి. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులకు ఇది అనుకూల సమయం కాదు. ఆదాయ వనరులపై దృష్టి పెట్టండి. అనవసర ఖర్చులను నియంత్రించుకోండి. పొదుపు చర్యలు అవలంబించండి. ఆర్థిక విషయాలలో స్పష్టత ఉండాలి. వ్యాపారంలో మెరుగుదల కనిపిస్తుంది. కొత్త భాగస్వాములు లభించే అవకాశముంది. ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా పాటించండి. వ్యాపార విస్తరణకు కొత్త ప్రణాళికలు వేయవచ్చు. అయితే వాటిని అమలు చేయడంలో తొందరపడవద్దు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి నిపుణుల సలహా తీసుకోండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శారీరక వ్యాయామాలు, యోగా చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ఎక్కువగా బయట తిండి తినకుండా జాగ్రత్త పడండి. తగినంత నీరు త్రాగండి.
విద్యార్థులకు చదువులో ప్రగతి కనిపిస్తుంది. కొన్ని కష్టమైన విషయాలు అర్థమవుతాయి. పరీక్షలకు సన్నద్ధం కావడానికి ఇది మంచి సమయం. అధ్యయనానికి కొత్త పద్ధతులను అవలంబించండి. నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. సహవిద్యార్థులతో కలిసి చదవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. దాంపత్య జీవితంలో మెరుగుదల కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి సమయం గడపడం వలన సంబంధం మరింత బలపడుతుంది. భాగస్వామి కోరికలను తీర్చడానికి ప్రయత్నించండి. వారి అభిప్రాయాలను గౌరవించండి. పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రియమైన వారితో సమయం గడపడానికి ప్రయత్నించండి. అపార్థాలు తొలగిపోతాయి. కొత్త అనుభూతులు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచండి. ఇరువురి మధ్య నమ్మకం పెంపొందుతుంది. వృశ్చిక రాశివారు ఈ వారం అనుకూలత పొందడానికి కింది పరిహారాలు పాటించవచ్చు. శివాలయాన్ని సందర్శించి రుద్రాభిషేకం చేయడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. శనివారం రోజు హనుమాన్ చాలీసా పఠనం చేయండి. ఎర్రని పుష్పాలను శివునికి అర్పించడం వల్ల వృశ్చిక రాశివారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. దుర్గా సప్తశతి పారాయణం చేయించండి. ఎర్రని వస్త్రాలను ధరించడం, దానం చేయడం వల్ల మంగళ గ్రహదోషాలు తగ్గుతాయి. చందనం లేదా కుంకుమతో శివలింగానికి అభిషేకం చేయడం వల్ల వృశ్చిక రాశివారికి అనుకూలత పెరుగుతుంది. ఆహారాన్ని దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. రుద్రాక్ష ధారణ చేయడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. శనివారం ఉపవాసం ఉండటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళస్తోత్రం పఠించడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మీ జాతకంలో గ్రహస్థితిని బట్టి అనుకూల పరిహారాలు మారవచ్చు. అందుకే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి సరైన పరిహారాలు పాటించడం మంచిది. వృశ్చిక రాశివారికి ఈ మూడు రోజులు మిశ్రమ ఫలితాలను అందిస్తాయి. మొత్తంగా గురువారం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. శుక్రవారం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. శనివారం మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కుటుంబంతో సమయం గడపడం, మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. మీ స్నేహితులతో పాత విభేదాలను తీర్చుకోవడానికి ఇది మంచి సమయం. మంచి ఆరోగ్యానికి యోగా, ప్రాణాయామ అభ్యాసం చేయండి. ప్రేమలో, వ్యాపారంలో, ఉద్యోగంలో సహనంతో వ్యవహరించండి. అదనపు పని భారాన్ని తీసుకోవద్దు. ప్రభుత్వ నియమాలను తప్పనిసరిగా పాటించండి. అనవసర ఖర్చులను నియంత్రించుకోండి. మీ పిల్లల ప్రవర్తనపై శ్రద్ధ వహించండి. ప్రేమికులు, వివాహితులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. నిత్యం దేవుని ప్రార్థించడం, మంచి పనులు చేయడం వలన శుభఫలితాలు మెరుగుపడతాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.